NDA కూటమిలో మరి తెనాలి నియోజకవర్గానికి మరి కేటాయించాల్సిన వ్యక్తిని మరి పొత్తులో భాగంగా మనోహర్ గారికి జనసేన పార్టీకి ఇవ్వటం జరిగింది. మరి ఆ త్యాగాన్ని కూడా ఆయన గత 5 సంవత్సరాలు నిరంతరం ఎంతో శ్రమించి ఎంతో వ్యయప్రయాసాలకు వచ్చి, ఈనాడు రాజకీయాలంటేనే డబ్బుతో కూడిన పని, అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన డబ్బుకి ఏమాత్రం వెనకాడకుండా మరి కార్యక్రమాలు చేసి పార్టీని బలోపేతం చేసిన వ్యక్తి మరి సీటు రాకపోయేటప్పటికీ చాలా మాకు నిరుత్సాహం అయినప్పటికీ మరి ఆయన మాత్రం మీరు పార్టీ అధినాయకుడి నిర్ణయమే నిర్ణయం, అది మంచైనా చెడైనా దానికోసం వర్క్ చేయాలని కార్యకర్తలకు నచ్చజెప్పి తను ముందుండి మరి కూటమి అభ్యర్థికి అఖండ విజయానికి తన వంతుగా తోడ్పడిన వ్యక్తి ఉండారు అంటే శ్రీ AlapatiRajendraPrasad. మరి ఆయనకు ఆయనే సాటి ఒక విధంగా చెప్పాలంటే ఆ త్యాగం ఎవరూ చేయలేరు. ప్రజల్లో ఉండి ప్రజల కోసమే పోరాడే వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు కనుక వారు ఈ MLC ఎలక్షను వారి సునాయాసంగా అఖండమైన మెజారిటీ, ఈ election it's going to be one sided, one సైడ్గా ఎలక్షన్ జరగబోతుందని మేము అనుకుంటా ఉన్నాం. అదే జరుగుతుంది.